కాకి మరియు కుండ. వేడెక్కిన మైదానంలో ఒక కాకి ఎండకే ఎండ. భూమి మొత్తం వేడితో మండిపోతోంది. ఒక కాకి ఆకాశంలో ఎగురుతూ తీవ్ర దాహంతో బాధపడుతోంది. కొంచెం నీరు దొరికితే ఎంత బాగుంటుంది. కాకి దూరంలో ఒక పాత కుండను గమనిస్తుంది.
అక్కడ ఒక కుండ కనిపించింది.
అది ఆనందంగా కుండ దగ్గరకు ఎగిరి వస్తుంది.
నాకు చాలా దాహంగా ఉంది. వెంటనే అక్షికి వెళ్ళాలి.
ఇదిగో నీళ్లు ఉన్న కుండ. కుండలో చూస్తే నీరు చాలా తక్కువగా ఉంటుంది. కాకి చంచుతో తాగలేను. కాకి నిరాశతో కూర్చుంటుంది. కాకి ఆలోచిస్తూ, వదిలేస్తే నేను దాహంతో చస్తాను. ఏదైనా బుద్ధి పని చేయాలి. అది కొంచెం పక్కకు చూసి చిన్న చిన్న రాళ్లు కనిపిస్తాయి. కాకి ధైర్యంగా నిర్ణయిస్తుంది. ఇవి కుండలో వేస్తే నీరు పైకి వస్తుంది. అది ఒక్కో రాయి కుండలో వేసుకుంటూ ఉంటుంది. నీరు పైకి ఎక్కుతుంది. కొద్దిసేపటికి నీరు పైకి వచ్చేస్తుంది. కాకి ఆనందంతో నీరు తాగుతుంది. కాకి సంతోషంగా, బుద్ధి ఉంటే ఎలాంటి కష్టమైనా దాటిపోవచ్చు. కాకి ఆనందంగా ఎగిరి వెళ్తుంది.
ఆకాశంలో ఎగురుతున్న సంతోషంగా ఉన్న కాకిని చూడండి. ఇది అందంగా లేదా?
సమస్య ఏదైనా ఉన్నా భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది.
దాహమగిన కాకి ఒక నీయ కుచను కనుగొన్నది.